హాయ్ హలో దోస్తో, నేండు fake కి ఒరిజినల్ ఇన్వల్ ఆధార్ కార్డు గురించి కరికీకట్. ఇగే గూగుల్ తగ సెర్చ్ కీకట్. ఆధార్ ఇంజర్ పాతోన్ అంతే. సూడట్కి ఆధార్ ఇంజే పాత పజ ఇంటర్ఫేస్ ఇన్ కీత పజ బతలితకే చీన్ వాంత. ఇంటర్ఫేస్ ఇన్ వాంతకి చిద్దు వెబ్సైట్ను క్లిక్ కియాన. U I D A I click కీత పజ ఇన్ వాంత సూడట్కి. ఇగే లాంగ్వేజ్ సెలెక్ట్ కియాన. ఈన్ ఇంటర్ఫేస్ వాంత తప్పితే బ్రౌజర్ ఇన్ ఓపెన్ ఆంత. ఆత పజ మరట్ బతల్ కియాన ఇతకే బూడ్ సొందన సెర్చ్ కియాన. బూడు తాన్ పొరో స్క్రోల్ కియాన. పొరో దుర్సన తప్చేన్. Aadhaar update, get Aadhaar, Aadhaar services, మరట్ మహ్క్వలు ఆధార్ సర్వీసెస్ నగ మహ్కన. అది బతలితకే verify an Aadhaar number. ఇగే క్లిక్ కియాన. ఇగే క్లిక్ కీత పజ చీన్ వాంత హుడట్కి. ఇన్ బ్రౌజర్ ఓపెన్ ఆసెర్ మంతకి చీన్ లోడింగ్ ఆంత తప్పు. ఇన్ ఓపెన్ ఆంత. ఇన్ ఓపెన్ ఆత పజ మరటు తాన్ పొరో స్క్రోల్ కియాన, మల్ల పొరో దుర్సన. దుర్స్త పజ బతలితకే ఇన్ వాంత document update, download Aadhaar, మళ్ళా ఇన్ వాసే మంత verify email, mobile number, V I D generate, lock Aadhaar ఇన్వాల్, bank seeding status ఈత వాంత. ఇతను సూడువ మరట మాకు బతల అవసరం ఇతే చెక్ ఆధార్ వాలిడిటీ ఇతే ఆధార్ వాలిడిటీ బచ్చ వేరి మంత అనికున్ మావ ఆందకి ఓన ఆందకి బోన ఆందిన్ వాళ్ళకి కరే మాంతే తప్పు. ఇగే సూడట్కి ఎంటర్ ఆధార్ నంబర్, తాన్ పజర్ ఎంటర్ క్యాప్చా చికే ఎందకాక మనవాళ్ళు క్యాప్చాతో నాకు అదుమ్త పజ ప్రొసీడ్ కియాన. ఓకే, అదుమన తప్పు. ప్రొసీడ్ అదుమ్త పజ ఎంటర్ ఆధార్ కీత పజ మళ్ళీ వెహ్తోని కినికే క్యాప్చా పాయన ఇన్వాల్ అది పాసుకుని మళ్ళీ ప్రొసీడ్ కియాన మంజే అది ఓపెన్ అంత. ఇనికే నన్ను ఆధార్ పాతోన్ చిదు ఇంకే క్యాప్చా పాసర్ మంతోన్ చూడటికి చిదు తిన బాజంగ్ మంత కూడా చిద్దు ఇంకటలికి ఆరు తుహాంతకి ఇగే మాతదని ఇకే ఎంటర్ కియాన. ఎంటర్ కీత పజ చిద్దు ప్రొసీడ్ ప్రొసీడ్ అదుమన. ఇగే అదుమ్త పజ లోడింగ్ ఆసి ఈన్ తుహాంత నీవు ఆధార్ కార్డ్ అని చిద్ ఫస్ట్ ఇది టిక్ మార్క్ వాంత తప్పు. టిక్ మార్క్ మాతకి నీవు అప్డేట్ మత్తపే కంప్లీటెడ్. నీ ఆధార్ నంబర్ తుహాంత ఎగ్జిస్ట్ అయితే ఆల్రెడీ నీవు మంతే తప్ప ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ ఇంజే తుహాంత. పజే ఏజ్ బాండ్ అయితే ఏజ్ బచ్చో వేరిన్ వాళ్ళు జెండర్ తుహాంత మాడ్సకి బాయి వేలో మానలకి వాళ్ళు మళ్ళీ స్టేట్ తుహాంత ఆనే మొబైల్ నంబర్ తా లాస్ట్ మూడు నంబర్కు తుహాంత.
ఇంతకే అది fake మాతక్ బెహే ఏ మొత్తం మాకు ఉడికి అరాంత. ఇన్కే ఇదు సెక్యూరిటీ చెకింగ్ పర్పస్ నగా మరటు బోరే ఆధార్ కార్డ్ తోహ్త పజ మరటు ఇదు సూడన తప్పగే గూగుల్ తా పాసి సెలతే క్రోమ్ నా పాసికున్ సూడన. మంజ మాకు అగన్ కరే మాంత. ఇంతకే వెయిలో మాయన ఆధార్ ఓన మాడ్సత బేర ఫోటో తత్తెకే అది తొహాంత, మేల్ కి ఫీమేల్ ఇన్వల్ తొహాంత, మాడ్సకి వెయిలో మాయనల్కి ఇన్వల్ తొహాంత. అదన్ కరి సూడ్సికున్ మరటు ఉడకే మాయన ఇది ఒరిజినల్ కి సెలతే డూప్లికేట్ ఇన్వల్. ఓకే దోస్తో, నన్న ఇది ఆధార్ చెక్ కీవలు గనక మీకు నచ్చితే లైక్ కిమ్ట్, షేర్ కిమ్ట్, కామెంట్ కిమ్ట్, ఆనే సబ్స్క్రైబ్ కిమ్ట్. ఓకే దోస్తో, ఉండే మున్నే వావలి వీడియో గిరే వాసరమా అంతా మీరు సబ్స్క్రైబ్ కీవల్తే మరుంగమట్.